హలో దోస్తులు, ఈ వర్షానికి ఆర్యన్ ఏమడుగుతున్నాడో చూసేయండి.
Mummy, hello.
Okay daddy.
Popcorn చూడంగానే పిల్లలు అస్సలు ఆగరు కదా, and that too healthy snack కాబట్టి అప్పుడప్పుడు చేసి పెడతానే ఉండాలా. కుక్కర్లో ఇన్స్టాంట్ ప్యాక్ అయితే వేసేసి స్ప్రెడ్ చేసి ఇట్లా మూతైతే పెట్టేసిన. ఇది చేసినప్పుడల్లా పాప్కార్న్ పాప్ అవుతుంటే పిల్లలకే కాదు మనకు కూడా భలే సరదా అనిపిస్తది. ఇక ఈసారి అయితే ఆర్యన్ కి క్యారమెల్ పాప్కార్న్ చేద్దామని చెప్పి ఒక కప్పు షుగర్ అయితే పాన్ లో వేడి చేసిన. ఇందులో కావాలంటే మధ్యలో ఘీ అయినా బటర్ అయినా యాడ్ చేసేసుకోవచ్చు. ఆల్రెడీ ఇది ఇన్స్టాంట్ ప్యాక్ కాబట్టి ఇందులో ఉప్పు అండ్ బటర్ అయితే యాడ్ అయి ఉన్నాయి. చక్కెర పాకం గోల్డెన్ కలర్ వచ్చినప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని పాప్కార్న్ అయితే యాడ్ చేసుకొని కలిపేసుకోవడమే. వేడి తగ్గినాక గట్టిగా అయితే అయిపోతాయి. వేడి మీద తింటేనే సూపర్ టేస్ట్ ఉంటది. ఆర్యన్ మాత్రం ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నాడు, అందుకే డిఫరెంట్ ఎక్స్ప్రెషన్స్ పెడుతున్నాడు.